హాయ్ అండి, నమస్తే. దసరా అయిపోయిందండి, ఇక పెళ్లిళ్ళ సీజన్, దివాళీ చాలా అయితే ఉన్నాయి కదా. షాపింగ్ అయితే చాలా మంది పెళ్లిళ్ళ సీజన్ ఉంది కదా, పెళ్లి దగ్గరలో ఉంది చేద్దాంలే అని చెప్పేసి చాలా మంది ఆగిపోయి ఉంటారండి దసరా టైంలో. మీ అందరి కోసమే అనమాట శ్రీ జిఎన్ఎక్స్ టెక్స్టైల్స్ నుంచి ప్రియా గారు అండ్ నేను కొత్త కలెక్షన్ తీసుకొచ్చేసామండి. దివాళీ అనగానే మనకి ఏంటంటే ఇంటిల్లి పాది సంతోషంగా సెలబ్రేట్ చేసుకున్న ఒక బిగ్ ఫెస్టివల్ అండి. ఈ దివాళిని మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలన్నట్లయితే డెఫినెట్లీ ఈ వీడియోని చూడండి, మంచి కలెక్షన్ చూపించబోతున్నానండి. సరే, ఇక లేట్ చేయకుండా కలెక్షన్ స్టార్ట్ అయిపోదామండి. దసరాకైతే మనం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఇచ్చారు. అండ్ దివాళీకి ఎలా ఇవ్వబోతున్నారు?
ఆ, ఉంది. దీవాళికి కూడా అలాగే ఉందండి.
సేమ్ రన్ అవుతుంది.
ఆ!
సరే, ఇక లేట్ చేయకుండా స్టార్ట్ అయిపోదాం. మన అడ్రస్ తెలుసు కదా, శ్రీ జిఎన్ఎస్ టెక్స్టైల్స్ మనకు అనంతపురంలో ఆదిమూర్తి నగర్లో వస్తుంది. చైతన్య స్కూల్కి opposite, main road Reliance Trends opposite లో వస్తే సరిపోతుందండి. స్క్రీన్ పైన నెంబర్ కూడా ఇచ్చున్నాను. సింగిల్ సారీ అయినా సరే నాన్ లోకల్ వాళ్ళకి కొరియర్ అయితే చేస్తారు. ప్రియ గారు, ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఏం కలెక్షన్ తీసుకొచ్చారు ఈ సారీ?
ఫస్ట్ మంగళగిరి సిల్క్ శారీ అండి.
ఓకే, మంగళగిరినా ఇది?
ఆ! మంగళగిరి సిల్క్.
బట్ కాకపోతే ఓకే
సిల్క్ ఇది. పట్టు కాదు, సిల్క్ శారీ.
ఓకే
శారీ అంతా కూడా ఎల్లో కలర్, మస్టర్డ్ ఎల్లో ఉంది. మీకు పైన టాప్ అండ్ బాటమ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది. మిడిల్ వచ్చేసరికి మొత్తం చెక్స్ ప్యాటర్న్ వస్తుంది.
చెక్స్ ప్యాటర్న్ వచ్చేస్తుంది.
పళ్ళు కూడా సేమ్ అలాగే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఇందులో కలర్స్ ఉన్నాయి మన దగ్గర.
కలర్స్ ఉన్నాయి.
ఓకే, సో ఇవన్నీ కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైజెస్ చెప్తున్నారా?
After discount prices.
Okay,
Next ఇది గులాబీ నగరి క్యాటలాగ్ అన్నమాట.
ఏమండి ఇంకా ఏంటి మీ ఫ్లో స్టార్ట్ చేయలేదు? గులాబీ నగర్ క్యాట్లాగ్. ఓకే, బాగుందండి పేరు.
గులాబీ నగరి సిల్క్ అండి ఇది. క్యాటలాగ్ శారీస్ ఇది.
ఓకే,
ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ ఉంటుంది అనమాట. ఈ శారీ అంతా కూడా క్లాత్ చాలా స్మూత్ ఉంటుంది, ఫ్రీ ఫ్లో ఉంటుంది అనమాట.
ఓకే,
పీకాక్ బ్లూ కలర్ కి magenta pink colour Combination.
magenta pink.
అంటే కొంచెం యునిక్ ఉండాలి, ఆఫీస్ కి స్కూల్స్ కి కట్టుకెళ్ళేకి కొంచెం యునిక్ ఉంటుందండి శారీ, రెగ్యులర్ కాకుండా.
అవును,
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి thirteen hundred.
after discount thirteen. Regular price వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ ఉంది, డిస్కౌంట్ పోయి థర్టీన్కి వస్తుంది.
థర్టీన్.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా మొత్తం బుటీస్ వస్తుంది.
ఇదేమండి?
Next Kashmiri silk.
Kashmiri silk. Okay,
Sari అంతా చాలా లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్ మెటీరియల్ ఉంటుంది మొత్తం. ఇవన్నీ కూడా పేస్టల్ కలర్స్ అండి. ఇవన్నీ కూడా క్యాటలాగ్ శారీస్ అన్నమాట.
అండ్ ఇదేంటంటే మనకు వీవింగ్ కాదండి, క్లాత్ లోనే మనకు ప్రింటెడ్ వచ్చేస్తుంది అనమాట. క్లాత్ లోనే వచ్చేస్తుంది అంట అంతా కూడా వీవింగ్ అనేది.
క్లాత్లోనే
సో కాశ్మీర్ సిల్క్ వెయిట్ లెస్ లో ఉంది ఇది.
వెయిట్ లెస్ ఉంది. శారీ మొత్తం ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే, Twelve hundred బడ్జెట్లో.
ఈ sari cost twelve hundred.
సో కాశ్మీర్ ఎంపోరియం శారీస్ బడ్జెట్లో కట్టుకోవాలి, డైలీ యూజ్లో కావాలి అనుకున్న వాళ్ళకి ఈ శారీ అనేది చాలా యూజ్ అవుతుంది. ప్రతి శారీలోనే మీకు డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉంటాయండి. స్క్రీన్ పైన నెంబర్ కాల్ చేసి మీకు నచ్చిన క్యాటలాగ్ ఏదైనా ఉన్నా దానికి సంబంధించిన ఫొటోస్ పెట్టమన్నా కూడా ప్రియా గారు పెడతారు.
Next Holland silk sari.
Whole hand. Okay,
Sari మొత్తం బర్డ్స్ అండ్ యానిమల్ ప్రింట్ ఉంది.
శారీ అంతా చెక్స్ ప్యాటర్న్ ఉంది. శారీకి బోత్ సైడ్స్ జరీ బార్డర్ ఉంది.
ఓకే.
పళ్ళు అంతా కూడా ఇట్లా డైమండ్ షేప్ లో డిజైన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా బుట్టీస్ వచ్చినాయి. ఈ శారీ కాస్ట్ థౌజండ్ రూపీస్.
బాగుందండి, కలర్ఫుల్ గా ఉంది. బేసిక్గా నేను ఈ- ఇలాంటి సారీస్ ఏంటంటే ఒక డిఫరెంట్ నేమ్స్ తో మనం బయట ఫిఫ్టీన్ వరకు చూసాను నేను.
ఇది కూడా అన్ని కలర్స్ ఉన్నాయి.
బట్ థౌసండ్ కంటే బెస్ట్ బడ్జెట్ లోనే ఇచ్చారు మీరు.
థౌజండ్.
ఓకే.
నెక్స్ట్ కూడా హోలాండ్ సిల్క్ శారీ అండి. శారీ మొత్తం ఇట్లా ప్యాటర్న్, ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చింది. బాటిక్ ప్రింట్ వచ్చిందండి. శారీ అంతా కూడా బాటిక్ ప్రింట్ వచ్చి జెరీ బార్డర్ ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి మొత్తం బుటీస్ వచ్చినాయి.
ఓకే.
ఈ శారీ కాస్ట్ కూడా thousand rupees.
Thousand rupees. Same catalogues ఇవన్నీ కూడా హోలాండ్ లోనే.
ఇవన్నీ హోలాండ్ లోనే క్యాటలాగ్ డిఫరెంట్.
సో ఇందాక ప్రియ గారు చెప్పినట్లే ఎంప్లాయీస్ కి చాలా బాగా సూట్ అవుతుంది ఇది. డైలీ యూజ్ కి రిచ్ గా ఉంటుంది, at the same time comfort ఉంటుంది.
నెక్స్ట్ శారీ మొత్తం లావెండర్ కలర్ టైప్ ఉందండి.
ఉమ్,
Lavender purple mix double shade.
Mm.
Sari అంతా కూడా బుట్టీస్ ఉన్నాయి. బార్డర్ అంతా కూడా ఇట్లా బాటిక్ ప్రింట్ టైప్ వచ్చింది. మీకు పళ్ళు ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి అంత బుట్టీస్ ఉన్నాయి.
ఓకే.
ఇది కూడా thousand rupees.
Mm.
Next Kalamkari saris అండి.
Mm.
టస్సర్ లోనే కలంకారీ ప్యాటర్న్ లో మొత్తం ఫ్లోరల్ ప్యాటర్న్ వచ్చింది.
ఉమ్.
ఇది క్యాటలాగ్ వచ్చి మొత్తం క్రీమ్ బేస్ ఉంటుందండి.
అండ్ బార్డర్లెస్ అండి.
పైన ఆ, కలర్ అంతా డిఫరెంట్ కలర్స్ ఉంటాయి అన్నమాట.
ఉమ్,
ఇది కూడా క్యాటలాగ్ శారీనే.
ఉమ్,
మీకు పళ్ళు వచ్చేసరికి మొత్తం ఇట్లా ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది.
ఉమ్.
బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి థర్టీన్ హండ్రెడ్.
ఓకే. ఓకే, వావ్, ఈ కలర్ చాలా బాగుంటుంది ప్రియ గారు ఇది.
నెక్స్ట్ వచ్చి ఇది లైలా సిల్క్ శారీ అండి. శారీ అంతా కూడా టిష్యూ ఉంటుందండి. మొత్తం సెల్ఫ్ డిజైన్ వస్తుంది, జెరీ ప్యాటర్న్ వస్తుంది మొత్తం సెల్ఫ్ డిజైన్.
లోపల ఎంబోజీ స్టైల్ వచ్చేస్తుంది కదా అంతా కూడా.
ఆ, మొత్తం ఏం సెల్ఫ్ డిజైన్ వచ్చింది.
ఉమ్, ఉమ్,
శారీకి బోత్ సైడ్స్ డిజిటల్ ప్రింట్ లో బార్డర్ వచ్చింది.
ఉమ్.
పళ్ళు వచ్చేసరికి మొత్తం ఇట్లా ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది అనమాట.
అండ్ నేను చూడంగానే ఈ సారీ బాడీ పార్ట్ అంతా ప్లెయిన్ అనుకున్నారు, లోపల ఎమోజీ స్టైల్ సెల్ఫ్ వర్క్ అయితే ఉంటుందన్నమాట. సో ఇలా మూవ్ చేసినప్పుడు ఆ వీవింగ్ అనేది క్లారిటీగా మనకు తెలుస్తుందండి.
దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా మొత్తం ఫ్లోరల్ వచ్చింది.
ఉంది. ఫ్లోరల్స్ లో వచ్చేస్తుంది.
Sari cost seventeen hundred.
After discount.
After discount.
Same అదే ప్యాటర్న్ లోనే ఇంకొక సారీ, బట్ కాకపోతే ఇక్కడ ఫ్లోరల్ ప్లేస్ లో పికాక్స్ వచ్చాయి.
Next అన్నమాట. పీకాక్స్ వచ్చినాయి.
దీనికి లైలానా? క్యాట్లాగ్ పేరు లైలా.
నెక్స్ట్ ఇది శారీ అంతా ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఇట్లా వస్తుంది.
నైస్, చాలా బాగుంది సారీ ఇది.
సింగిల్ వేసినా చాలా సూపర్ ఉంటుంది శారీ.
రిచ్గా ఉంటుంది ప్రియ గారు ఇది.
పార్టీస్కి వేసుకుని వెళ్ళొచ్చు బాగా.
ఉమ్,
బ్లౌజ్ వచ్చేసరికి మొత్తం గ్రీన్ కలర్ మీద ఇట్లా సెల్ఫ్ ప్రింట్ వస్తుంది.
ఉమ్.
ఇది కూడా seventeen hundred.
Okay.
Next creamy silk అండి.
Creamy silk, okay.
Sari మొత్తం చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
అట్లా కాదు ప్రియ గారు, అనంతపురం అంతా కూడా ఈ కొత్త కొత్త పేర్లు ఎవ్వరు కూడా చెప్పరు, ఇది ప్రియ గారు మాత్రం చెప్తారు. దీనికోసమైనా ప్రియ గారిని మీరు గుర్తుపెట్టుకోవాలబ్బా నిజంగానే. <laughs> సరే. ఇది ఉమ్.
శారీ అంతా కలంకారీ ప్యాటర్న్ ఉంది. మీరు బాటమ్ చూస్తే మొత్తం ఇట్లా రాజుల కాలంలో అండి, అంత చెలికత్తెలు ఉన్నారు.
ఆ జరీ వీవింగ్. ఉమ్. <laughs> ఓకే, చెప్పండి.
ఏనుగులు, చెలికత్తెలు అందరు ఉన్నారు.
అంటే ఇప్పుడు ఆ టైంలో ఉద్యానవనంలో ఎలా ఉంటుందో ఆ టైం అదంతా రీక్రియేట్ చేశారు మొత్తం బార్డర్ ప్లేస్ లో.
హ్మ్. ఆ! అదే పళ్ళు కూడా అదే వచ్చిందండి.
ఉమ్.
బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వర్క్ వచ్చింది అనమాట.
ఉమ్, మొత్తం అంతా ఎంబ్రాయిడరీ.
మొత్తం బ్లౌజ్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వచ్చింది.
బాగుంది.
హ్యాండ్.
బ్లౌజ్ కూడా ఫ్యాబ్రిక్ మీకు కొంచెం విస్కోస్ స్టైల్లో కనిపిస్తుంది. బ్లౌజ్ ఫ్యాబ్రిక్ బాగుంది.
హ్మ్. శారీ కాస్ట్ వచ్చేసరికి
కేవలం నైన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. అతి తక్కువ బడ్జెట్ లో రిచ్ శారీ, అది కూడా రాజుల కాలం నాటి శారీ. ఈ శారీలో కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉందండి. ఒకసారి మీరు చూడండి, డిస్ప్లే చేసాము.
Peacock green colour, navy blue colour, bottle green colour, yellow colour and maroon red colour.
And ఈ శారీ అయితే నిజంగానే అందరికీ బాగా నచ్చుతుంది ప్రియ గారు. ఎంత సాఫ్ట్ ఉంది అసలు.
జార్జెట్ అండి, చాలా స్మూత్ ఉంటుంది క్లాత్ అంతా.
ఉమ్. ఉమ్.
డిజిటల్ ప్రింట్ అన్నమాట, ఫ్లవర్స్ అంతా.
దానిపైన మళ్ళీ అవుట్ లైన్ ఇచ్చారు.
దానికి మళ్ళీ అవుటర్ లైన్ ఇచ్చినారు, సిల్వర్ లైన్ మొత్తం అన్నమాట.
ఓకే. ఉమ్.
శారీ దీంట్లో త్రీ షేడ్స్ వస్తుంది. శారీ మొత్తం టాప్, బాటమ్, మిడిల్ ఒక కలర్ వస్తుంది.
ఉమ్.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి శారీస్.
ఓకే.
ఈ పళ్ళు వచ్చేసరికి మొత్తం గ్రీన్, బాటమ్ ఏ కలర్ ఉందో అదే కలర్ పళ్ళు వచ్చింది. డిజిటల్ ఫ్లవర్స్ పెద్దవి రెండు వచ్చినాయి.
అండ్ మంచి ఫ్రీ ఫాల్ శారీ అండి ఇది.
బ్లౌజ్ వచ్చేసరికి ఇది యంగ్స్టర్స్ కట్టుకుంటే చాలా బాగుంటుందండి అసలు.
చాలా బాగా కనిపిస్తుంది.
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి థౌజండ్ రూపీస్.
యంగ్స్టర్స్ అంటే మనము up to thirty thirty five years వరకు హ్యాపీ కట్టుకోవచ్చులేండి, మరి ఫీల్ అయిపోతారండి.
కాలేజ్ వాళ్ళని కాదు.
<laughs> ఓ, ఇది కూడా చాలా బాగుంది. దీనికి లేస్ ఇచ్చారు కదా వర్క్ ఇక్కడ.
ఆ, ఈ శారీ అంతా కూడా గ్రే కలర్ అండి.
ఓకే.
ఇవన్నీ జార్జెట్ శారీస్ నెక్స్ట్ మొత్తము. ఈ శారీ అంతా కూడా వర్క్ వచ్చింది మొత్తం, జర్దోసి స్ప్రింగ్ వర్క్ వచ్చి అంతా ఇట్లా మిర్రర్స్, రియల్ మిర్రర్స్ వచ్చినాయండి.
స్ప్రింగ్ వర్క్ అలా. ఉమ్. ఉమ్.
శారీకి బోత్ సైడ్స్ లేస్ బార్డర్ వచ్చింది. ఆ లేస్ కూడా మొత్తం పర్ల్ వర్క్ వచ్చింది.
ఉమ్.
పళ్ళు వస్తే కాంట్రాస్ట్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ sari cost twelve hundred. Next sari full colourful sari అండి ఇది.
Same ఫ్యాబ్రిక్లో. ఉమ్.
చాలా బ్రైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు వేసుకోవచ్చు ఇది.
ఉమ్.
శారీ అంతా కూడా బ్లూ కలర్ ఉంది. బాటమ్ చూస్తే మొత్తం పీకాక్ డిజైన్ వచ్చింది అంతా.
లాంగ్ ఫ్రాక్స్ డిజైన్ చేయించుకున్నా కూడా చాలా బాగా కనిపిస్తుంది ఇది కదా.
ఆ, శారీ అంతా కూడా flower pattern plus peacock design ఉంది.
చూడండి,
ఇదంతా కూడా మొత్తం పళ్ళు అంతా కూడా పీకాక్ ప్యాటర్న్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ కలర్ స్మాల్ డిజైన్ వచ్చింది, ఫ్లవర్స్ వచ్చి.
ఫ్లోర్ వస్తుంది.
ఈ sari cost seven fifty.
ఉమ్. ఉమ్. అంటే ఈ జార్జెట్లోనే డిజైన్స్ డిపెండ్ అయ్యి కాస్ట్ ఉంది మనకు. ఓకే.
క్లాత్ డిఫరెన్స్ కూడా ఉంది చూడండి, ఆ క్లాత్ కి ఈ క్లాత్ కి అసలు.
బాబా వైట్ శారీస్ ఏదైనా మీరు ప్లాన్ చేస్తున్నట్లయితే ఇది మాత్రం మిస్ మిస్ చేసుకోవద్దండి.
ఫోటో షూట్ కి సూపర్ ఉంటుందండి.
సో ఇప్పుడు పెళ్లి సీజన్ వస్తుంది కదా అండి, జస్ట్ ఇట్లా ఒక సింగిల్ లేయర్ వేసుకునేసి Pre-wedding షూట్స్లో మీరు ఒక్కసారి చూడండి, ఇలా ట్రై చేయండి. సో మంచిగా అప్పట్లో vintage style create, Sridevi look create చేసుకోవచ్చు మంచిగా.
ఆ, ఫోటో షూట్ కి సూపర్ ఉంటుందండి ఈ శారీస్ అన్ని. ఇవన్నీ కూడా వైట్ బేస్ మీద ఫ్లవర్ డిజైన్ చేంజ్ అవుతుంది.
ఉమ్.
బర్డ్స్ అన్ని కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉన్నాయి శారీస్.
ఓకే.
ఇది వచ్చి కింగ్ ఫిషర్ అన్నమాట.
ఉమ్.
మళ్ళీ దీనికి అంతా కూడా గ్లిట్టర్స్ ఇచ్చినారు, కానీ గ్లిట్టర్స్ చాలా స్మూత్ ఉందండి, కుచ్చుకోదన్నమాట.
ఉమ్. ఉమ్.
శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది మొత్తం.
నైస్.
మీకు బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వస్తుందండి, ఫ్లవర్ ప్యాటర్న్.
దీనికి ఏదైనా మంచి స్లీవ్లెస్ ఒక పింక్ అట్లా వేసారంటే బ్లౌజ్ చాలా చాలా బాగుంటుంది.
సూపర్ ఉంటుంది.
ఇంక ఇలా ఒక మంచి లొకేషన్ ఇలా తీయాలనుకోండి ఫోటో అదిరిపోతుందండి.
<laughs>
మీ ఆల్బమ్ లో హైలైట్ గా ఉంటుంది అనమాట. అట్లా ఉంటుంది కాస్ట్ Nine ninety budget లో కూడా.
శారీ కాస్ట్ వచ్చేసరికి nine ninety. నెక్స్ట్ స్పారో డిజైన్ అండి.
ఒకసారి యూజ్ చేసిన తర్వాత తర్వాత లాంగ్ ఫ్రాక్ కూడా డిజైన్ చేసి చేసుకోవచ్చు.
వేసుకోవచ్చు, లెహెంగాస్ లాగైనా వేసుకోవచ్చు, క్రాప్ టాప్ లాగైనా కుట్టించుకోవచ్చు. ఇది శారీ మొత్తం సెల్ఫ్లో ఇట్లా గ్రే కలర్ మీద సెల్ఫ్ ప్రింట్ వచ్చింది, అంత గ్లిటర్ డిజైన్ ఉంది. శారీ అంతా కూడా స్పారో డిజైన్ మొత్తం,
ఓకే, డిజిటల్ బర్డ్స్ అది అన్ని
డిజిటల్ బర్డ్స్ మొత్తం. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి, ఫ్లవర్ ప్యాటర్న్.
నైస్, బాగుంది. మొత్తం ఇవన్నీ వైట్ బేస్ పైన అన్ని,
వైట్ బేస్ మీదనే మొత్తం.
బట్ ప్యాటర్న్స్ చేంజ్ అవుతున్నాయి. ఇందులో ఏంటంటే పెద్ద పికాక్ ఇచ్చేస్తాడు.
నెక్స్ట్ వైట్ మీద పీకాక్, ఏదో ఒక ఆర్ట్ డిజైన్ ఉన్నట్టుందండి, సీనరీ లాగా.
ఓకే
మొత్తం చెట్టు మీద పీకాక్ ఉంది, గ్లిటర్స్ వచ్చినాయి మొత్తం. శారీ బ్లౌజ్ వచ్చేసరికి వైట్ మీద red flowers.
Okay
Next butterfly and rose flowers అన్నమాట. ఏదో గడ్డిలో బటర్ఫ్లై ఉన్నట్టుంది.
బాగుంది, రియలిస్టిక్గా ఉన్నాయి.
పళ్ళు వచ్చేసరికి ఇట్లా పెద్ద బటర్ఫ్లై వచ్చింది. బ్లౌజ్ మొత్తం ఇట్లా ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చిందండి.
ఇవన్నీ నైన్ నైంటీనా every sari?
nine ninety, ఇవన్నీ nine నైంటీనే.
After discount nine ninety వస్తుంది. ఓకే,
నెక్స్ట్ శారీ మొత్తం ఇట్లా స్పారో ప్యాటర్న్ వచ్చిందండి, కలర్ఫుల్గా. ఏమంటే ఈ వైట్ కలర్ మీద డార్క్ కలర్స్ వచ్చినందుకు చాలా హైలైట్ అయ్యింది శారీ అంతా కూడా, కలర్ఫుల్ కనిపిస్తుంది.
హైలైట్ అయింది. అది కూడా బాగా కలర్ఫుల్ కనిపిస్తుంది.
Next peacock,
double peacock?
అక్కడ ఒక పీకాక్ ఉంది, ఇక్కడ ఒక పీకాక్ ఉంది, అక్కడ మొత్తం పీకాక్ ప్యాటర్న్ అండి.
ఓకే,
కానీ ఇవి మాత్రం ఫొటోస్కి చాలా సూపర్ ఉంటాయండి ఈ శారీ కట్టుకుంటే.
ఇవంతా వీడియోలో కూడా క్లారిటీగా తెలుస్తున్నట్లుంది. వీడియోలో కూడా ఎంత బాగుంది. నైస్
దీనికి బ్లౌజ్ వచ్చేసరికి మొత్తం వైట్ మీద green colour combination.
nice. So white screen పైన వచ్చిన డిజిటల్ ప్రింట్స్ అన్నీ అయిపోయాయండి. బట్ సేమ్ ఫ్యాబ్రిక్లో డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి ఇంకా కూడా. ఇదేంటి ఇంత బాగా వచ్చింది అసలు flower design.
Next digital waffle అండి ఇది. శారీ అంతా కూడా షేడ్స్ వస్తుంది. దీంట్లో మొత్తం ఇంకా కలర్ షేడ్స్ ఉన్నాయండి.
ఓకే
ఇది గ్రీన్ షేడ్, నెక్స్ట్ కింద వచ్చేసరికి బ్రౌన్ షేడ్ అనమాట.
ఓకే
శారీ మొత్తం లీఫ్ ప్యాటర్న్ ఉందండి ఇది అంతా. లీవ్స్ అంతా కూడా గ్లిటర్స్ వచ్చినాయి, గోల్డ్ కలర్ గ్లిటర్స్. మొత్తం పళ్ళు చూస్తే ఇట్లా ఫ్లవర్స్, ఫ్లవర్ వచ్చి దాని మీద అంతా లీవ్స్ ప్యాటర్న్ వచ్చింది.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది.
అంటే ఇది ఒక డార్క్ షేడ్ కాబట్టి ఎవరైనా ఆరామ్సే యూజ్ చేయొచ్చు. ఇందులో కలర్స్ ఉన్నాయండి చూడండి ఒకసారి.
లావెండర్ కలర్, బ్లూ కలర్, ఇది green colour, grey colour, మొత్తం షేడెడ్ డిజైన్స్ అండి ఇవన్నీ. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ.
ఓకే, నెక్స్ట్ అండి సేమ్ క్యాటలాగ్స్ లోనే అంటే సేమ్ ఫ్యాబ్రిక్ లోనే డిఫరెంట్ ప్రింట్స్ అయితే వచ్చాయండి. ఇది కూడా నైన్ నైన్టీ వస్తుంది అండి మనకు.
శారీ అంతా కూడా ప్యారెట్ డిజైన్ అండి ఇది మొత్తం. షేడ్స్ వచ్చినాయి మొత్తం త్రీ షేడ్స్. టాప్ వచ్చేసరికి చాక్లెట్, మధ్యలో cream colour, bottom grey colour ఉంది.
ఓకే.
నెక్స్ట్ అదే క్యాటలాగ్ లోనే డిజైన్ అండి ఇది. మొత్తం స్పారో బర్డ్స్ వచ్చినాయి, షేడ్స్ వచ్చినాయండి. ఇవి ఏమంటే ఫొటోస్ కి చాలా బాగుంటాయండి ఇట్లా షేడ్స్ రావడం వల్ల.
అవును.
ఇప్పుడు అంతా మ్యారేజ్ సీజన్ కాబట్టి ఫోటో షూట్స్ కి ఇవి చాలా బాగుంటాయి శారీస్. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది, బ్లూ కలర్ స్మాల్ బర్డ్స్ వస్తుంది మొత్తం.
ఓకే. సో ఇవి అంబ్రెల్లా కటింగ్ లో ఒక ఫ్రాక్ కుట్టించుకున్నా కూడా మంచి ఫ్లేర్ పెట్టి చాలా బాగా కనిపిస్తుంది ఫొటోస్ కి.
సూపర్ ఉంటుంది మొత్తం. నెక్స్ట్ వచ్చేసరికి ఫ్లవర్ ప్యాటర్న్ అండి. కొమ్మల మీద బర్డ్స్ కూర్చొని ఉన్నాయి.
అసలు రియల్ గా ఉంది మేడం, నిజంగానే కొమ్మ తీసి అక్కడ పెట్టినట్లు సేమ్ అదే కలర్ ఎంత బాగా ఇచ్చాడు అసలు, బాగా ఇచ్చారు.
<laughs> మొత్తం
డిజిటల్ ప్రింట్స్ అన్ని కూడా బాగా ఇచ్చారు అన్ని కూడా.
పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా అండి. కాలేజ్ స్టూడెంట్స్ కూడా కట్టుకొని వెళ్ళొచ్చండి, బాగుంటుంది.
ఫ్లోరల్స్. అవును అవును,
ఏదైనా చిన్న చిన్న పార్టీస్కి అలా ఈజీ క్యారింగ్ ఉంటుంది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు క్యారీ చేసినా కానీ ఏమి చికాకు ఉండడం అలా అంతా ఉండదు, కంఫర్ట్ ఉంటుంది.
సాఫ్ట్ గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది.
Next green colour and brown colour shade అనమాట. శారీ మొత్తం పీకాక్స్ వచ్చినాయి.
ఓకే, పీకాక్స్ తో వచ్చేస్తుంది. బ్లౌజ్ ఉండి ఎలా వచ్చింది?
బ్లౌజ్ బ్రౌన్ కలర్ మీద Small peacocks.
స్మాల్ పీకాక్స్ వచ్చాయి. Okay
దీంట్లోనే బటర్ఫ్లై ఒక ప్యాటర్న్ అండి.
ఓకే
మొత్తం ఇక్కడ లీఫ్ ప్యాటర్న్ వచ్చింది, సెల్ఫ్లోనే బటర్ఫ్లై వచ్చి మొత్తం గ్లిటర్స్ వచ్చిందండి.
ఓకే, కలర్ఫుల్ గా ఉంది ఇది కూడా.
కలర్ఫుల్ ఉంది.
బ్లౌజ్ పార్ట్ లో స్మాల్ బటర్ఫ్లైస్ ప్రింటెడ్ లో ఇచ్చారు ఇక్కడ. సో నెక్స్ట్ డిజైన్ అండి. సో బర్డ్స్ ఇవి గువ్వ గోరింక టైప్ లోనా? ఓకే ఓకే, బాగుంది.
లవ్ బర్డ్స్. పళ్ళు అంతా కూడా ఇట్లా బర్డ్స్ వచ్చినాయి. బ్లౌజ్ వచ్చేసరికి చాక్లెట్ కలర్ మీద స్మాల్ బర్డ్స్.
ఓకే
నెక్స్ట్ ఇది వేరే ప్యాటర్న్ అండి.
ఓకే
ఇప్పుడు వరకు స్మాల్ గ్లిటర్స్ చూసినారు, ఇప్పుడు గ్లిటర్స్ ప్లస్ మిర్రర్ వర్క్ వచ్చింది శారీ అంతా కూడా.
ఓకే, సేమ్ ఫ్యాబ్రిక్ అయితే సేమ్ వచ్చింది కదా.
ఫ్యాబ్రిక్ అయితే సేమ్ అండి, కొంచెం వర్క్ హెవీ ఉంది దానికన్నా.
అండ్ ఈ శారీ కాస్ట్ కూడా బడ్జెట్ లో అండి, only eight fifty rupees after discount వస్తుంది. ఇందులో కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది మన దగ్గర. కలర్స్ చూద్దాం ఇప్పుడు. So first one cream base పైన వస్తుంది. బార్డర్ ప్లేస్ అనేది కొంచెం థిక్గా హైలైట్ చేస్తారు కలర్ అనేది. సెకండ్ గ్రీన్ కలర్ లో వచ్చిందండి. సో ఆనియన్ పింక్, సో పిస్తా గ్రీన్, లావెండర్ లో వచ్చింది.
పిస్తా గ్రీన్, లావెండర్.
సో ఎయిట్ ఫిఫ్టీ రూపీస్లో అనమాట. మంచి బటర్ఫ్లైతో వచ్చేసింది. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఈ విధంగా బటర్ఫ్లై పైన సో మొత్తం గ్లిటర్స్ తో హైలైట్ చేశారండి. సో చూసారు కదండి, ఇవన్నీ కూడా మంచి జార్జెట్ లో కంఫర్ట్ రేంజ్ లో అయితే వచ్చేసాయండి. ఇందులో మీకు ఏది కావాలన్నా మీరు సింగిల్ శారీ అయినా సరే బుక్ చేసుకోవచ్చు. నాన్ లోకల్ ఎక్కడికైనా సరే డెలివరీ అయితే చేస్తారు వీడియో కాల్ సపోర్ట్ ద్వారా. నెక్స్ట్ పట్టు శారీస్ లో కూడా మన దగ్గర ఫ్యాన్సీ పట్టు శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయండి.
సో రెగ్యులర్గా చూసే వాటికంటే కొంచెం డిఫరెంట్గానే ఉన్నాయి మీ దగ్గర.
ఇవన్నీ డిఫరెంట్ అండి. ఇవన్నీ వన్ గ్రామ్ టిష్యూ శారీస్.
ఉమ్.
మామూలుగా టిష్యూ అంటే చాలా స్టిఫ్ ఉంటుంది క్లాత్, కానీ ఇది చాలా స్మూత్ ఉంది, ఫ్రీ ఫాలింగ్ ఉంది అనమాట.
ఉమ్. ఉమ్.
మీరు ఫ్రిల్స్ వేసినా కానీ నీట్గా వస్తాయి ఇవన్నీ.
ఓకే. ఉమ్. ఓకే.
ఇవన్నీ పేస్టల్ కలర్స్లోనే ఉంటాయి, లైట్ వెయిట్, కంఫర్ట్ ఉంటుంది.
ఉమ్.
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి six thousand.
Okay. Next ఏం వచ్చారు ప్రియ గారు?
Next one gram gold sarees replicas అండి ఇవి.
సెమీస్.
సెమీస్ అనమాట. One gram gold one lakh above ఉంటాయి శారీస్.
ఉమ్.
ఇవన్నీ సెమీస్, అందరు అంత రేట్ అఫోర్డ్ చేయలేరు కాబట్టి ఇవి సెమీస్ అని మరి తీసి పడేసేకి ఏమి ఉండదండి.
ఉమ్. ఉమ్.
మీరు క్లాత్ చూస్తే చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా స్మూత్ ఉంటుంది, అసలు చాలా రిచ్ ఉంది.
రిచ్గా ఉంది బాగా.
ఇవి రిసెప్షన్స్కి కానీ మ్యారేజెస్కి కానీ సూపర్ ఉంటుందండి.
ఉమ్.
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి ఫోర్ థౌజండ్ అనమాట. ఇవి శారీ అంతా కూడా బుటీస్ అన్ని వీవింగ్ అండి మొత్తం ఇవన్నీ కూడా
ఓకే, సెమీస్లోనే రిచ్గా ఉన్నాయి అన్నీ కూడా.
రిచ్ పళ్ళు ఉంటాయి.
సో సూపర్ ఉంది. ఫోర్ థౌజండ్ రూపీస్ అండి ఈ ఐటమ్ అంతా కూడా.
ఫోర్ థౌజండ్ రూపీస్ ఇవన్నీ.
ఇవి కూడా సెమీస్లో వస్తాయండి. కొత్త ప్యాటర్న్ వచ్చిందండి, లైట్గా క్రషింగ్తో వచ్చేసింది. వన్ గ్రామ్.
శారీ అంతా క్రష్ ఉంది, ప్లస్ టిష్యూ క్లాత్ వచ్చింది అనమాట. ఇవి కూడా చాలా లైట్ వెయిట్ స్మూత్ మెటీరియల్ ఉంది.
ఓకే.
మీరు శారీ చూసారంటే శారీ అంతా కూడా ఫుల్ చాలా గ్రాండ్గా ఉంటుందండి.
బాగుంది. రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా అనిపిస్తున్నాయి నాకు.
మ్యారేజెస్కి కూడా మీరు వేలు వేలు పెట్టి పట్టు చీరలు కొనే బదులు, ఇప్పుడు అందరూ పట్టు చీరలు మహా అంటే వన్ టైం వేస్తారండి, హార్డ్లీ టూ టైమ్స్ వేస్తారు అంతే.
ఉమ్. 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 ఉమ్.
ఆ దానికి అంత కాస్ట్ పెట్టే కన్నా ఇలాంటి శారీస్కి వెళ్తే బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటుంది, కంఫర్ట్ ఉంటుంది, రిచ్ లుక్ ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
బ్లౌజ్ అంతా కూడా ఇట్లా బుట్టీస్ వస్తుంది మొత్తం.
ఉమ్.
మీరు పళ్ళు చూసారంటే ఫుల్ గ్రాండ్గా వస్తుంది పళ్ళు.
ఓకే.
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ థౌజండ్ అండి సెమీస్.
సెమీస్లో ఇవన్నీ. ఓకే. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు ఇందాక చెప్పారు కదా, బట్ దేని లుక్ దాందే, పట్టు ఇది ఇది ఉంటుంది. బట్ కానీ బడ్జెట్లో ఎవరైనా ఫోర్ ఫైవ్లో కావాలనుకున్న వాళ్ళకి ఇది మంచి ఆప్షన్ అయితే.
చాలా మంచి ఆప్షన్.
ఉమ్. చూస్తారు కదా అండి, అందమైన సెమీ పట్టు శారీస్ తో పాటు ఫ్యాన్సీ ఐటమ్స్ లో కూడా మీకు eight hundred, nine hundred, thousand rupees నుంచి కూడా చూపించామండి. అతి తక్కువ బడ్జెట్ లోనే వీళ్ళ దగ్గర శారీస్ అయితే దొరుకుతున్నాయి. సో ఎందుకు అంటే వీళ్ళు ఓన్ ప్లేస్ కాబట్టి ఈ బర్డెన్ అంతా కస్టమర్ పైన పడదు. మార్జిన్ కూడా చాలా లెస్ మార్జిన్ పెట్టుకొని ఇస్తున్నారు ప్రియ గారు. ఒకసారి చూడండి, శారీస్ క్వాలిటీ చెక్ చేయండి, ధర కంపేర్ చేయండి, మీకు నచ్చినట్లయితే తీసుకెళ్ళండి. శ్రీ జీఎన్ఎస్ టెక్స్టైల్స్ మనకు అనంతపురంలో ఆదిమూర్తి నగర్లో వస్తుంది, చైతన్య స్కూల్కి ఆపోజిట్లో. స్క్రీన్ పైన ప్రియ గారి నెంబర్ కూడా ప్రొవైడ్ చేశానండి. నాన్ లోకల్ వాళ్ళు బుక్ చేసుకోవాలనుకున్నట్లయితే మీరు బుక్ చేసుకోవచ్చండి. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కంటెంట్ మీకు చూపిస్తానండి.